తమ నాయకుడు బొల్లినేని రామారావుపై వైసీపీ మండల కన్వీనర్ దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి చేసిన వ్యాఖ్యల్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని దుత్తలూరు మండల టీడీపీ అధ్యక్షులు పెలపూడి వెంకటరత్నం, మాజీ జెడ్పీటీసీ చిదర్ల మల్లికార్జున తదితర నాయకులు తెలిపారు. ఉదయగిరి అడ్డా మేకపాటి గడ్డ అని పలికే మీరు అసలు నియోజకవర్గానికి ఏం అభివృద్ధి చేశారో ప్రజలకి తెలుసునని ఎద్దేవా చేశారు. గత 5 ఏళ్లుగా అభివృద్ధి చేసిన పాపాన పోలేదని ఆరోపించారు. నియోజకవర్గం తమ నాయకుడు రామారావు చేసిన అభివృద్ధి ఇప్పటికీ కనపడుతుందన్నారు. బొల్లినేనిని విమర్శించే అర్హత వాసుదేవరెడ్డికి లేదని, ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరించారు. అభివృద్ధిపై తాము బహిరంగ చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సమావేశంలో cluster incharge Kandlakunta Venkatreddy, Kambam Raghunathareddy, Singavarapu Chinnapareddy, ITDP convener Vengalrao తదితరులు పాల్గొన్నారు.
చవాకులు పేలుండు. వాసుదేవరెడ్డి గారు కావలి నుంచి సీతారాంపురం వరకు రోడ్డు తెచ్చింది ఎవరండి? బొల్లినేని రామారావు గారు. మన విలవేల్పు వెంగమాంబ తల్లి తిరునాళ్ళు జరుగుతుంటే రోడ్డు నాయకుడు ఎంపీ నుంచి 10 లక్షల రూపాయలు తీసుకుని రోడ్డు వేయించిన ఘనత మా నాయకుడిది. మీరేమన్నా వేశారా? అలాగే అవినీతి గురించి మాట్లాడుతున్నావు. ఈ మండలంలో 17 పంచాయతీల్లో పలుకురాయి విచ్చలవిడిగా మీరు అవినీతి చేస్తుంటే ఎవరు మీరా మేమా చేసి మా ప్రభుత్వం ఒక్క రాయి కూడా తీయకుండా మేము కాపాడినాం. ఈరోజు టన్నులు టన్నులు అక్రమంగా మీరు తోలుతుంది మీరు కదా, వైసీపీ నాయకులు కదా. అలాగే మీ అక్రమం గురించి చెప్పాలంటే చాట్ అంతుంది. దావిలో ఇసుక మీ దందాలు చెప్తే జగనన్న లేఅవుట్లలో ఎంత అవినీతి జరిగిందో చూపిస్తాం రండి. అలాగే 17 పంచాయతీకి వెళ్దాం. మన ఉదయగిరి నియోజకవర్గం వద్దు, మన మండలంలోని 17 పంచాయతీ ఎవడు అభివృద్ధి 2014 నుంచి 2019 ఎవరు అభివృద్ధి చేశారు, 19 నుంచి ఈనాటికి ఎవరు అభివృద్ధి చేశారు, ప్రతి గ్రామానికి వెళ్దాం రాండి. వాసుదేవరెడ్డి గారు ఎవడొద్దు, మీరు నలుగురు రాండి, మేము నలుగురు వచ్చాం మండలం నుంచి పోదాం. ఏ గ్రామంలో ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేసిందో.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మరియు పాత్రికేయ సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్న దుత్తలూరు మండలం వైసీపీ కన్వీనర్ అయినటువంటి వాసుదేవ్ రెడ్డి అభివృద్ధికి చిరునామా, అభివృద్ధి ప్రదాత అయినటువంటి బొల్లినేని రామారావు గారి మీద అవాకు సేవకులు పేరినటువంటి విషయం మీ అందరూ కూడా తెలిసే ఉంటుంది. అభివృద్ధికి చిరునామా బొల్లినేని, అవినీతికి చిరునామా మీ నాయకుడు మరియు వారి యొక్క కుటుంబానికి సంబంధించినటువంటి నాయకులనే ఆ విషయం మీరు గుర్తించుకుంటే బాగుంటుంది. గడిచిన 40 సంవత్సరాల కాలంగా ఈ నియోజకవర్గ ప్రజల్ని వీళ్ళ ద్వారా ఓట్లు అయితే వేయించుకుంటూ ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఎంత మాత్రం పాటుపడకుండా మీ మీ అభివృద్ధిని మాత్రమే రాజకీయంగా మీ మీ అభివృద్ధిని
కాదు, నేను ఇప్పుడే టైం మీరైనా చెప్పండి, మేమైనా చెప్తాం. మీరైనా రాండి, మీరు ఒక నలుగురు రాండి ఈ పంచాయతీలు ఈ మండలంలో, మేము ఒక నలుగురు వస్తాం. ఫైబర్ సెప్టెంబర్ కాడికి పోదారి. ఈరోజు వానలు లేక మన పంచాయతీలో ఏళ్ళ ఎకరాలు పొగాకు నాటుతుంటే ఆ రామారావు పుణ్యాన, ఈ తెలుగుదేశం పుణ్యాన ఈరోజు లక్ష్మీపురం దగ్గర ఫైబర్ సెప్టెంబర్ ఆ నీళ్ళే పొగాకు ఉపయోగపడుతున్నాయని ఈ సభాముఖంగా నేను చెప్తున్నా. ఎందుకంటే పత్తి దిక్కు పోతారంటే సెప్టెంబర్లలో ఏడన్నా ఈ 40 ఏళ్లలో పిడికడు మట్టి నీళ్ళ కోసం వేసిండ్రా మీరు? రాండి, ఎక్కడికో ఒక ఎస్సీ కాలనీకి పోతారు మీరు రాండి. ఆ ఎస్సీ కాలనీలో 2019 14 నుంచి 19 దాకా ఎవరు చేశారు, 19 నుంచి 24 దాకా ఏమి అభివృద్ధి జరిగింది, రేపు పొద్దున మనం తేల్చుకుందాం. ఓకే, నువ్వు చెప్పు, నువ్వు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి చెప్పు ఎప్పుడు వచ్చారు. నేను ఒకటే మాట చెప్తాను వాసుదేవరెడ్డి గారు, రామారావు అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే రామారావు. నేను ఇంకొక మాట చెప్తున్నా, ఒక మనిషిని ఒక మాట్లాడేటప్పుడు అభివృద్ధి అంటే సంక్షేమ పథకాలు వేరు, అభివృద్ధి వేరు. ఇంకా మీకు ఒక విషయం తెలిసిన, ఈరోజు 5వ తారీఖు అనుకుంటా, మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 1వ తారీఖు ఎందో సూర్యుడు వచ్చేది లేట్ అవుద్దేమో, మా ఓడు వచ్చేది వాలంటీర్ వచ్చేది లేట్ కాదన్నాడు. ఈ రోజుకి 5వ తారీఖు అయితే ఈ రోజుకి ఈ రాష్ట్రంలో డబ్బులు లేక అవ్వాతాతల్ని ఈరోజు ఇబ్బంది పెట్టారు. నేను ప్రతిదీ చెబుతున్నా, ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు మనం సిద్ధపడితేనే రావాలా. అభివృద్ధి గతంలో మన మండలంలో మన జిల్లాలో రెండో టెంపుల్ వెంగమాంబ ఆలయంలో జరుగుతుంది. రోడ్డు బాగా లేకపోతే పిడికిడి మట్టేసేవాళ్ళు గతి లేదు. రామారావు గారు అప్పటికప్పుడు స్పందించి రాజ్యసభ సభ్యుడు కనకమేడల రవీంద్ర కుమార్ గారు అతను నిధుల్లో నుంచి 12 లక్షలు తెచ్చి వేసిన ఘనత బొల్లినేని రామారావు గారు.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road.